దేశ ఐక్యతను పెంపొందించేందుకు హిందీ భాషను ప్రతి విద్యార్థికి నేర్పించాలి అని ఎస్సీఈఆర్టీ హిందీ విభాగం అధ్యక్షులు సయ్యద్ మతిన్ అహ్మద్ అన్నారు. దేశ ఐక్యతను పెంపొందించే భాష హిందీ భాష అని ప్రతి విద్యార్థికి నేర్పించి హిందీ భాషాభివృద్ధి కృషి చేయాలని ఎస్సీఈఆర్టీ హిందీ విభాగం అధ్యక్షులు సయ్యద్ మతిన్ అహ్మద్ జిల్లాలోని హిందీ పండితులకు సూచించారు. హన్మకొండ జిల్లాలో పదోన్నతి పొందిన స్కూల్ అసిస్టెంట్ హిందీ ఉపాధ్యాయులకు హన్మకొండలోని ప్రభుత్వ అభ్యాసన ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన ఒకరోజు శిక్షణ కార్యక్రమాన్ని ఆయన సందర్శించి ఉపాధ్యాయులను ఉద్దేశించి మాట్లాడారు. పాఠశాలలో 6వ తరగతి నుంచి 10వ తరగతి చదువుతున్న ప్రతి విద్యార్థికి హిందీ భాష చదవటం, రాయటంతో పాటు అనర్గళంగా మాట్లాడే విధంగా ఉపాధ్యాయులు బోధించాలని అన్నారు. మారుతున్న కాలానికి అనుగుణంగా ఉపాధ్యాయులు శిక్షణ పొందుతూ విద్యార్థులకు వినూత్నంగా బోధించాలని కోరారు. ఈ కార్యక్రమంలో హిందీ భాషా ఉపాధ్యాయులు are Laxman, Sudhakar, Merugu Anuradha, Chitralekha, Sridevi, Mujeeb Basha తదితరులు పాల్గొన్నారు.